కానీ ఇప్పుడు వచ్చి మంచి ఫిల్మ్గా వచ్చి ఇది వచ్చి రిలీజ్ అయింది, మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను పెట్టిన ప్రతి ఒక్క స్టోరీ, నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో ప్రతి ఒక్కరు వచ్చి లైక్ కొట్టినారు, షేర్ చేసినారు, కామెంట్ పెట్టినారు, మంచిగా సపోర్ట్ చేసినారు. మామ మీ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేను మామ నేను. నాకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ కూడా చెప్పినారు, అందరూ కూడా నాకు మెసేజ్ కూడా చేసినారు. సో మామ ఎక్కడెక్కడ వేస్తున్నారు ఏం కదా అని వాళ్ళకందరూ చెప్పినాను, రెస్పాన్స్ అయినాను. మంచిగా వచ్చే రివ్యూ అయితే మంచిగా ఇచ్చిండ్రు. సో ప్రతి ఒక్కరు కూడా సో ఇలానే సపోర్ట్ చేయాలని మా అన్నకు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అన్నది కూడా ఏ ఊరు కూడా కాదు, మన రాయలసీమ రాయచోటే మన అన్నది సొంతూరు. సో మనది కదిరి, మనం మనం సపోర్ట్ చేసుకోవాలి కదా, వేరే వాళ్ళు ఎవరు మనకు సపోర్ట్ చేయరు. సో సినిమా అనేది ఒక ప్యాషన్. సో సినిమా అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆశ చేయాలని చెప్పేసి. సో ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టపడి మరీ సినిమా తీసిండు, మంచిగా మన ఫ్యాక్షన్ సినిమాని తీసిండు, మంచిగా అందులో వచ్చి రొమాన్స్ ఉంది, లవ్ ఉంది, యాక్షన్ ఉంది, మొత్తం అన్నీ ఉన్నాయి. మంచిగా వచ్చింది సినిమా అయితే. సినిమా హాల్లో కూడా మంచిగా జనాలు వచ్చిండ్రు. ఫస్ట్ ఓకే మంచి సినిమా హాల్ కూడా నిండిపోయింది. సో ఎంతకంటే అదృష్టం ఇంకా ఇంకేం కావాలి చెప్పు. ఇలానే సపోర్ట్ చేస్తూ పోతూ ఉన్నారంటే నెక్స్ట్ సినిమాకి వచ్చి అన్నకు అవకాశం ఉంటుంది, ఇంకా మంచి సినిమా తీయాలని చెప్పేసి. సో మీ సపోర్ట్గానే ఉన్నారనుకో అన్న వచ్చి ఇంకో సినిమాకి వచ్చి ట్రై చేస్తాడు. సో మీరు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ అభిమానం ఎల్లప్పుడూ ఇలానే ఉండాలి. సో ఇంతగా సపోర్ట్ చేసిన దానికి thank you so much అండి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా వచ్చి మన జగ జగన్నాథ్ టీంలో వచ్చి ప్రతి ఒక్కరు కూడా చాలా మంది చాలా కష్టపడినారు. సో వాళ్ళకి కూడా thank you so much. So నా నా తరపు నుండి కూడా చాలా మంది వచ్చి స్టోరీలు పెట్టినారు, మెన్షన్ చేసినారు. సో వాళ్ళకి కూడా thank you so much మామ. మీ అందరికి ఎప్పటికీ రుణపడి ఉంటాం. మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much మామ.